హాయ్ అండి, అందరికీ నమస్కారం. Telugu Cooking Cultureకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఉప్పుపిండి రెసిపీ చూద్దామండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకునే ఈజీ బ్రేక్ఫాస్ట్, అలాగే చాలా హెల్తీ, అలాగే రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇవాళ మీకు మా విజయవాడ సైడ్ దీన్ని ఎలా చేస్తారో చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీకు కరెక్ట్ మెజర్మెంట్స్తో మేము చెప్తాం. కాబట్టి ఇంక లేట్ చేయకుండా ముందు దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం పదండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల్లా కట్ చేసి తీసుకున్నాం. అదేవిధంగా ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు నిలువుగా చీలికల్లా కట్ చేసుకున్నామండి. ఒక దుంప, ఒక క్యారెట్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. మరి పెద్ద ముక్కల్లా కట్ చేసుకోకండి, రుచి బాగుండదు. అలాగే ఒక చిన్న సైజ్ టొమాటోని ముక్కల్లా కోసుకున్నాం. ఒక గుప్పెడు కరివేపాకు, అదేవిధంగా అల్లం ముక్కలు. అల్లం కంపల్సరీ వేసుకోవాలండి, రుచి చాలా బాగుంటుంది. అదేవిధంగా మన తాలింపుకి కావాల్సిన ఎండుమిరపకాయలు, ఆవాలు, అలాగే గ్రీన్ పీస్ అండి. గ్రీన్ పీస్ వేసుకుంటే ఈ ఉప్పు పిండి రుచి అనేది చాలా బాగుంటుంది. రుచికి తగినంత ఉప్పు, పెసరపప్పు, అలాగే ఇంగువ. ఇంగువ అయితే మస్ట్ అండ్ should అండి, మర్చిపోకండి. అదేవిధంగా ఒక 2 స్పూన్స్ శనగపప్పు, ఒక 2 స్పూన్స్ మినప్పప్పు. అదండి మన కుకింగ్కి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి. అదేవిధంగా బియ్యం రవ్వని మేము ఒక గ్లాస్ నిండుగా తీసుకున్నాం. ఇప్పుడు మేము చేసే కుకింగ్ అంతా ఈ గ్లాస్ బియ్యం రవ్వ మెజర్మెంట్కి సరిపడే విధమే. సో ఇంకా కుకింగ్ ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అది లైట్గా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందామండి. ఆ ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత అందులో ఆవాలు, ఎండుమిరపకాయలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వాటిని వేపుకుందాం. తర్వాత అందులో శనగపప్పు, అదేవిధంగా మినప్పప్పు కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక నిమిషం సేపు అయినా ఫ్రై చేసుకోవాలి. వాటిల్లో ఉన్న పచ్చిదనం పోతే ఆ రుచి అనేది బాగుంటుంది. తర్వాత అందులో పెసరపప్పును కూడా వేసేసుకుందాం. మేమైతే అప్రాక్సిమేట్గా 3 స్పూన్స్ ఆఫ్ పెసరపప్పు తీసుకున్నాం. ఒక గ్లాస్ బియ్యం రవ్వకి అది కరెక్ట్గా సరిపోతుంది. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో మరొక్క నిమిషం సేపు వేయించుకుంటే ఆ పప్పులో ఉన్న పచ్చిదనం అనేది పోతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఇంగువ అయితే వేసేసుకుందామండి. ఈ ఇంగువ వల్ల రుచి కూడా బాగుంటుంది, అలాగే సువాసన కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొక్క నిమిషం సేపు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. పప్పులు మరీ ఓవర్ ఫ్రై అయిపోకుండా చూసుకోండి, అలా అయితే మీకు ఉప్పు పిండి చేదు అనేది వస్తుంది. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా చిన్న ముక్కల్లా తరుక్కున్న అల్లం కూడా వేసేసుకుందాం. ఇవి వేసుకున్నాక మంట హై ఫ్లేమ్ చేసుకొని ఒక నిమిషం సేపు అయినా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేంత వరకు అక్కర్లేదు, కానీ ఒక 40% అయినా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూసే ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయితే మన ఉప్పు పిండికి చాలు. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసేసుకుందాం. ఇలా క్యారెట్ వేసిన తర్వాత ఒక నిమిషం సేపైనా హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి, మర్చిపోకండి. అలాగే క్యారెట్ వేసిన తర్వాత అందులో బంగాళాదుంప కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి, అప్పుడు మీకు అవి ఉడకడం అనేది చాలా సులువు అవుతుంది. పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసేసుకుంటే అవి మీకు ఉడకడానికి టైం ఎక్కువ పట్టి అవి ఉడికే ఈ గ్యాప్లో మిగతావన్నీ మనకి మెత్తగా అయిపోయే ప్రమాదం ఉంటుంది. అందులో ఇప్పుడు టొమాటో కూడా వేసేసుకుందాం. అందులో ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక 2 నిమిషాల సేపు అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో జీడిపప్పుకు నచ్చిన వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. స్టార్టింగ్లోనే ఉల్లిపాయలు వేయక ముందే జీడిపప్పును వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు అలా మగ్గనిస్తే ఆ క్యారెట్ దుంపలు కొంచెం సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు అందులో మనం తీసుకున్న గ్రీన్ పీస్ అలాగే ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు మీ రుచికి సరిపోయే విధంగా చూసుకొని వేసుకోండి. తర్వాత మనం నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. ముందు మాత్రం కొంచెం తక్కువ ఉప్పే వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒక్క నిమిషం సేపు హై ఫ్లేమ్లో అలా మగ్గనిస్తే ఈ వెజిటేబుల్స్ అనేవి సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు అందులో నీళ్లు వేసేసుకుందాం. మనమైతే ఒక గ్లాస్ బియ్యం రవ్వ తీసుకున్నాం కదండి, దానికి సమానంగా 2 గ్లాసులు నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. మీకు ఉప్పు పిండి మెత్తగా అయిపోకుండా అదేవిధంగా కింద అడుగు పట్టకుండా చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. తక్కువైతే ఇక్కడ మీరు ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో మనం తీసుకున్న గ్లాస్ బియ్యం రవ్వని వేసేసుకుందాం. ఇది ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలండి, మంట తగ్గించకండి. ఇప్పుడు బియ్యం రవ్వ వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ చేసేసి మూత పెట్టి ఒక్క 4 నుంచి 5 నిమిషాలు అలా మగ్గనిస్తే చూసారా ఈ ఉప్పు పిండి ఎంత చక్కగా వచ్చిందో. కింద అడుగు పట్టకుండా ఎక్కడా మెత్తగా అయిపోకుండా పొడి పొడిగా ఎంత బాగుందో చూసారా. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేయడం వల్ల ఈ ఉప్పు పిండి ఎంత కలర్ఫుల్గా మీకు కనిపిస్తుందండి. జనరల్గా చిన్నపిల్లలు గ్రీన్ పీస్, క్యారెట్ లాంటివి తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించరు, అవును కదండి. ఇలాంటి రెసిపీస్లో వాటిని ఇంక్లూడ్ చేసి పెట్టడం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. సో అందులో ఉన్న బెనిఫిట్స్ కూడా వాళ్ళు పొందుతారు. ఇది చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీ. మధ్యాహ్నం లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఉదయాన్నే హడావిడి లేకుండా టిఫిన్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఇది one of the best option అండి. నా కాలేజ్ డేస్ అంతా విజయవాడ హాస్టల్లోనే గడిచాయి. నేను ఇంటికి వచ్చినప్పుడు ఇది కంపల్సరీ మా అమ్మతో అడిగి చేయించుకునేవాడిని. ఇదంటే నాకు అంత ఇష్టం అండి. సో అదండి ఇవాళ మన వీడియో. చాలా సింపుల్గా చేసేసుకునే ఉప్పుడు పిండి రెసిపీ. దీన్నే కొన్ని చోట్ల పొడి ఉప్మా అని కూడా అంటారు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఈ రెసిపీని మీ ఇంట్లో ఏ విధంగా చేస్తారో మాకు కమెంట్స్లో చెప్పండి. అది మేము ట్రై చేసి రుచి చూస్తాం. అలాగే మీకు అవకాశం ఉంటే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మీ సపోర్టే మాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా ఛానల్ని రిఫర్ చేయండి. చాలామంది కమెంట్స్లో మాకు మీ వీడియో నోటిఫికేషన్స్ రావట్లేదు అని కమెంట్ చేస్తున్నారు. మీరు బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ఉందో లేదో చెక్ చేసుకోండి. అలా కానీ పెట్టకపోతే వెంటనే అది ఆల్ నోటిఫికేషన్స్లో ఆన్ చేసుకోండి. సో మేము ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే ఆ నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.